మీకు అందరికీ తెలుసు దేశవ్యాప్తంగా టెర్రరిస్ట్ అటాక్స్ పహల్గా జరగడం మంది సివిలియన్స్ ఇబ్బంది పడడం టూరిస్ట్ ఎక్కడికి పోయిన వాళ్ళల్లో ఇరవై ఎనిమిది నుంచి చనిపోవడం దానికి మేమందరం కూడా బాధపడుతూ ఈరోజు మన అందరం కూడా సపోర్ట్గా గవర్నమెంట్కి అందరం కూడా సపోర్ట్గా ప్రజలందరము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరం కూడా గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి అందరం కూడా సపోర్ట్గా ఉన్నాము ఈరోజు చనిపోయిన వాళ్ళందరికీ కూడా మేమందరం కూడా బాధపడుతున్నాము ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలి చనిపోయిన కుటుంబాలకు గవర్నమెంట్ ఆదుకొని అన్ని విధాల సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ ముఖ్యంగా ఇంత విషయం జరుగుతున్నా కూడా దేశంలో నిన్న ఆదినారాయణ రెడ్డి గారు భూపేష్ రెడ్డి గారు తర్వాత ఆయన మండల్ ఇన్ఛార్జ్లు కూటమి లీడర్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా మేలు జరుగుతుంది అంటే అందరం కూడా స్వాగతిస్తాం కానీ ఆయన స్వలాభం కోసము ప్రెస్ మీట్లు పెట్టడం ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ఆదినారాయణ రెడ్డి గారు ఫస్ట్ టైం రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా అయినారు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ అయినారు రెండు వేల పద్నాలుగులో అయినారు రెండు వేల పదిహేడులో మంత్రిగా కూడా అయినారు మళ్ళీ మాకు ఒకసారి అవకాశం ఇచ్చిన ప్రజలు పంతొమ్మిదిలో తర్వాత మళ్ళీ నిన్న ఇరవై నాలుగులో మళ్ళీ ఆదినారాయణ రెడ్డి గారికి అవకాశం అంటే దాదాపు రెండు దశాబ్దాలు అవకాశం చిక్కుతుంది అప్పుడు సమస్యల గురించి ఇంత టైం ఎవరికైనా ఇచ్చినప్పుడు ఏ సమస్య గురించి అయినా కూడా గట్టి అవగాహన ఉంటుంది ప్రజలకు మేలు చేయాలని ఎందుకంటే మాకు ఇచ్చిన ఐదేళ్లలో వైఎస్ఆర్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేసేదాన్ని కేవలం మూడున్నర సంవత్సరమే మాకు అవకాశం వచ్చింది ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కోవిడ్ సమస్య వల్ల ఒకటిన్నర సంవత్సరం ప్రపంచమే నిలబడిపోయింది మేమేమి చేయలేకపోయినాం తర్వాత మా ప్రభుత్వం సంక్షేమం పైన పోయింది అవన్నీ మాట్లాడేదానికి ఈరోజు మీరందరికీ ఒకటే ఒకటి ఒక ఇంగ్లీష్లో ఒకటి అంటారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటారు ఎవరైనా కూడా ప్రపంచంలో కానీ దేశం కానీ ముందరకు పోవాలి ఒక వ్యక్తి పోవాలంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటారు కానీ మన తాలూకాలో స్పీ స్పీడ్ ఆఫ్ లూటింగ్ బిజినెస్ జరుగుతుంది అంటే ఎవరైనా కూడా ఇండివిజువల్గా ఒక వ్యాపారం పెట్టుకొని పైకి వస్తారు కష్టపడతారు పైకి వస్తారని కానీ ఇక్కడ ఏం జరుగుతుంది స్పీడ్గా లూటీ జరుగుతుంది అందరినీ అనేది కాదు తాను చూసుకోవాలి ఎందుకంటే తాను ఏం చేస్తున్నా కూడా మేము ఎవరూ నోరిప్పడం లేదు ఎందుకంటే అతనికి అవకాశం ఇచ్చినారు ప్రజలు కాబట్టి మేము లేదు కానీ అతను చేసే తప్పుల్ని వైఎస్ఆర్ పార్టీ పైన బుద్ధ చల్లుతున్నారు మీరందరూ చూస్తున్నారు ఈ సంవత్సరంలో జరిగినట్ అన్నీ కూడా డబ్బు కోసము ఎలా పాకులాడుతున్నారు కూటమి నేతలు అంటే తెలుగుదేశం లీడర్ వాళ్ళ ఇంట్లోనే వైఎస్ఆర్ వాళ్ళ ఇంట్లో తెలుగుదేశం లీడర్ వాళ్ళ ఇంట్లోనే సారీ బీజేపీ ఎమ్మెల్యే కూడా వాళ్ళ ఇంట్లోనే ఇద్దరు అబ్బా కొడుకులు బయట వాళ్ళు ఎవరు లేరు అంతా వాళ్ళే ఈ పొద్దు గతంలో మీకు అందరికీ తెలుసు ఈ వన్ ఇయర్ నుంచి యాష్ ప్లాంట్ పైన జరిగిన గొడవలు అంటే దివాకర్ రెడ్డి గారితో ఎందుకు గొడవలు జరిగినాయి ప్రజలు అందరూ చూస్తున్నారు యాష్ ప్లాంట్ మాకే ఉండాలి మా కనుసైగల్లో జరగాలి అని ఎల్ అల్ట్రాటెక్ కానీ ఎక్కడికైనా కానీ ఇక్కడ నుంచి యాష్ పోవాలంటే దివాకర్ రెడ్డి వాళ్ళతో గొడవ పడినారు ప్రభాకర్ రెడ్డి వాళ్ళతో కంప్లీట్గా పన్నాయి దీని మీద రాష్ట్రంగా మీ మీడియాలోనే అన్ని మీడియాలలో వచ్చింది ఏం జరుగుతుంది అనేది ఆడైపోయినాక ఇప్పుడు అల్ట్రాటెక్ మళ్ళీ ఇక్కడికి వచ్చింది తాడిపత్రి అయిపోయినాక ఐసీఎల్ నుంచి అల్ట్రాటెక్ వాళ్ళు కొనుగోలు చేసినారు ఈ ఎరుగుంట్ల మండలంలో రెండు అల్ట్రాటెక్ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఒక జువారీ సిమెంట్స్ ఉంది మన తాలూకాలో దాల్మ్యా సిమెంట్స్ ఒకటి ఉంది ఆర్టీపీపీ ఒకటి ఉంది అంటే పరిశ్రమలు ఉన్నాయి తర్వాత బీచ్ శాండ్ అనేది మన తాలూకాలో ప్రతి మండలంలో ఉంది ఒక ముద్దనూరు మండలం పెద్దమూడియం మండలం తప్ప ప్రతి మండలానికి బీచ్ శాండ్ ఉంది అంటే ఇవన్నీ మనకు ఉండే వనరులు ఈ వనరుల పైన మన తాలూకా కూడా మైనింగ్ కానీ ఇవన్నీ కానీ ఉన్నాయి ఈ పొద్దు ఇన్ని అవకాశాలు ఉన్నాయి కేవలము అప్పుడు పదహైదేళ్ళ నుంచి లేని డెవలప్మెంట్ ఈరోజు ఆయన వచ్చినాక చేయాలని ముఖ్యంగా అల్ట్రాటెక్ని సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చినాక రెండు నెలల నుంచి ఎంత ఇబ్బంది పెడుతున్నారనేది మీరే చూడాలి మళ్ళీ ఏమంటారు నేను పరిశ్రమలకు వ్యతిరేకం కాదంటాను వ్యతిరేకం ఎవరూ కాదు ఇడ అందరి పరిశ్రమలు రావాలి ఉద్యోగ అవకాశాలు రావాలి ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు తొలికే ఈ మండలంలో ఐసీఎల్ సిమెంట్ కోరమండల్ సిమెంట్ అనేది ఉన్నది సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనేది ఉన్నది జువారీ సిమెంట్స్ అనేది ఉన్నది తర్వాత ఆర్టీపీపీ కూడా తొంభైలో ఆర్టీపీ కూడా స్టార్ట్ అయ్యింది ఇవన్నీ జరుగుతాయి ఎన్ని ప్రాసెస్గా జరుగుతున్నాయి అప్పుడు ఉండే వాళ్ళందరూ కూడా అలానే ఉన్నారు ఈ పొద్దు కొత్తగా వచ్చి రెండు వేల ఇరవై నాలుగు వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది మా పార్టీకి ఏమీ లేదు వైఎస్ఆర్ పార్టీ అని మా పేరు తినాడు ఆయన ఏం దాన్ని కూడా మేమే మనం సుధీర్ రెడ్డికి వాటా ఉంది జగన్ రెడ్డి ఇట్ట అట్లా అని దానికి వివరణ ఇస్తాను ఈ పొద్దు ఐసీఎల్లో ప్యాకింగ్ ప్లాంట్ అనేది ఉన్నాయి పొద్దు అల్ట్రాటెక్ అంటే లోడింగ్ కాంట్రాక్ట్స్ ఒకటి రమణారెడ్డి గారికి ఉంది ఒకటి సుబ్బారెడ్డి గారికి ఉంది ఇంకోటి ఆదినారాయణ రెడ్డి గారికి ఉంది సుధీర్ రెడ్డికి ఏమైనా ఉందా వైఎస్ఆర్ పార్టీకి ఏమైనా ఉందా లేదు రామసుబ్బారెడ్డి గారికి గతంలో నుంచి ఆయనకు ఉంది ఆయన బయట నుంచి వచ్చినాడు అప్పుడు వాళ్ళ గారు లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏదో అప్పుడు ఏ ఒప్పందం మీదనో అతనికి ఇచ్చినారు రమణారెడ్డి గారికి ఇచ్చినారు మైసూరారెడ్డి కుటుంబం వాళ్ళకి ఇచ్చినారు దానికి ఒక రీజన్ ఉంది గతంలో రెండు రోజుల కింద భూపేశ్ రెడ్డి గారు పెట్టి ల్యాండ్ లూజర్లకు న్యాయం జరగాలి భూములు ఇచ్చిన వాళ్ళకు న్యాయం జరగాలి పొల్యూషన్ తీసుకునే వాళ్ళకి న్యాయం జరగాలి లాస్టింగ్ జరిగే వాళ్ళకి న్యాయం జరగాలన్నారు అంటే మా కుటుంబం రెండు వందల ఎకరాల భూమి ఇచ్చింది ఇక్కడ అందరికీ తెలుసు నైన్టీన్ ఎయిటీలో ఐసిఎల్ సిమెంట్ ఫ్యాక్టరీ ఎరగుంటలో జరిగేటప్పుడు మేమే ఇచ్చినాం తర్వాత ఐసిఎల్ చిలంకూరు జరిగినప్పుడు భూములు ఇచ్చినాం అంటే ఈ భూములు ఇచ్చిన దానికి ప్రతిఫలంగా ఈ పొద్దుడు కూడా మా ఊరు బౌండరీలు షేర్ చేసుకుంటున్నారు కాబట్టి ఏదో ఒక కాంపెన్సేషన్ మేము ఉద్యోగం చేయలేకపోయినాము కాబట్టి మాకు ఇది ఇచ్చినారు కానీ బయట నుంచి మాకేం ఎక్స్ట్రా ఆర్నర్గా వెళ్ళలే ఈ పొద్దుడు కూడా మేము బ్లాస్టింగ్ ఎట్లు తింటాం మన్నీ తింటాము సుధీర్ రెడ్డి గారు కూడా ఏదో చేసినారు అంటే నేను ఎమ్మెల్యే అయినాక నాకు ఒక మైనింగ్ కాంట్రాక్ట్ ఇచ్చినారు ఆ మైన్ కాంట్రాక్ట్ కూడా ఎందుకు ఇచ్చారు వేరే వాళ్ళు సాలించుకొని ఉంటే లెస్ వరకు డెబ్బై ఒక్క రూపాయికి నేను లెస్ వేస్తే ఎనభై రూపాయలకి ఇస్తే డెబ్బై ఒక్క రూపాయ ఇస్తే నాకు ఇచ్చినారు ప్రభుత్వం నాది పోతానే సుధీర్ రెడ్డికి తీసేయండి అన్నారు తీసేసినారు ఈ పొద్దు సుధీర్ రెడ్డికి లేదు మైనింగ్ కాంట్రాక్ట్ కూడా అలాగే నాకు ఒక ట్రాన్స్పోర్ట్ అనేది ఉన్నది ఐసిఎల్ చిలంకూరులో అది ఈ పొద్దు డిపాజిట్ కాదు మా నాన్న బతికినప్పటి నుంచి ఆ డిపాజిట్ ఉండేది దాన్ని రివోక్ చేసుకుని నడుపుకుంటాను అది కూడా వద్దన్నారు వద్దకునే ఏముంది అని మేము సాలించుకున్నాం